Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను నిన్న ఫ్రైడే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు అయితే మార్నింగ్ క్వార్టర్లీ సిక్స్ ఆ టైంకి అయితే లెగిసాను. బట్ వ్లాగ్ స్టార్ట్ చేయడం అయితే కొంచెం లేట్గా అయితే స్టార్ట్ చేశానండి. సో లెగిసిన తర్వాత ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసేసుకుని మాప్ అదంతా కూడా చేసుకున్నాను. కొంచెం పూజ అదంతా కూడా చేసుకుందాం అని చెప్పేసి. సో ఇంకా అవన్నీ కూడా షూట్ చేసుకుంటా కూర్చుంటే కొంచెం లేట్ అయిపోతూ ఉంటుంది కదా, సో అందు గురించి అని చెప్పి వీడియో అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. సో ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అయితే అవుతుంది. ఇప్పుడే సూర్యుడు అదంతా కూడా మంచి బ్రైట్గా అయితే ఉన్నారు. అండ్ బాల్కనీలో గాలి కూడా మంచిగా అయితే వస్తుందండి, చాలా చల్లగా అయితే ఉన్నదన్నమాట గాలి కూడాని. అండ్ ఇక్కడ అయితే మార్నింగ్ రొటీన్ ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి కదా. సో ఇంకా కుక్కర్లో అయితే వైట్ రైస్ అదంతా కూడా కుక్ చేస్తున్నాను. అండ్ ఇంకో పక్క పొయ్యి మీద ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అదంతా కూడా కుక్ చేస్తున్నానండి. సో ఈ రోజు అయితే ఫ్రైడే కదా, మా పాపకి లాస్ట్ ఎగ్జామ్ అనమాట. మొన్న థర్డ్ నుంచి మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయినాయి అని చెప్పేసి అన్నాను కదా. సో ఈ రోజుతో అయితే తన ఎగ్జామ్స్ అవన్నీ కూడా ఇంకా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. సో ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ అని చెప్పేసి ఈరోజు అరటికాయ ఫ్రై అనేది ప్రిపేర్ చేద్దామని చెప్పి ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టాను. అండ్ మంచిగా ఎండ అదంతా కూడా బాగా వస్తుంది కదా, అందులో మనకి మార్నింగ్ వస్తున్న ఎండ అదంతా కూడా చాలా చాలా మంచిదండి మన స్కిన్కి, అలాగే మన బాడీకి కూడా వైటమిన్ డి అనేది బాగా దొరుకుతూ ఉంటుంది ఇలా మార్నింగ్ వచ్చే ఎండ అయితే. సో బాగుంది కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే అలా నుంచుని ఇంకా కబుర్లు నేను మా వారు అలా మాట్లాడుకుంటూ కాఫీ అదంతా కూడా తాగుతున్నాము. ఇంకా పాప అయితే లేవలేదండి. సో ఇంకొక పావు గంట పోయిన తర్వాత ఇంకా తనైతే లేపుతాను. ఇక్కడ అయితే చక్కగా ఇంకా ఆయన కూడా నేను లెగిసిన కొంతసేపటికి లెగిసిపోయారు. ఎందుకంటే ఇల్లు అదంతా కూడా తుడుచుకుంటూ ఉన్నాను కదా, సౌండింగ్కి ఇంకా మెలకు వచ్చేసిందంట. సో ఇంకా అవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఇంకా కబుర్లు చెప్పుకుంటూ ఇంకా అలా కాఫీ తాగుతూ ఉన్నాం అనమాట. సో మామూలుగా అయితే కాఫీ అదంతా కూడా నైన్కి ఇంచుమించు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే స్కూల్కి పంపించేసిన తర్వాత కానీ తాగుతూ ఉంటాము. బట్ ఈరోజు అయితే కొంచెం పనులు అవన్నీ కూడా చేసుకున్నాను కదా, ఇంకా మాపింగ్ అదంతా కూడా చేయడం వలన కొంచెం నీరసంగా అయితే అనిపించింది. సో అందు గురించి అని చెప్పి ఇంకా మా వారిని కాఫీ అదంతా కూడా కలపమంటే ఆయన అయితే కలిపి తీసుకొచ్చారు. సో ఆయన అయితే కాఫీ అదంతా కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి. ఎప్పుడన్నా సరే నాకు బద్ధకం అనిపించినప్పుడు అయితే ఆయన్నే కలపమంటూ ఉంటాను. అండ్ రెండు పొయ్యిల మీద కుక్కరు అలాగే ఇంకా ఇడ్లీ అదంతా కూడా అవుతూ ఉన్నది కదా. సో ఇంకా ఏదో ఒక స్టవ్ ఖాళీ అయిపోయిన తర్వాత ఇంకా అరటికాయ ఫ్రై అనేది చేయాలి. సో అందు గురించి అని చెప్పి ఆరాంగా కబుర్లు అవన్నీ కూడా చెప్పుకుంటున్నాం. మా వారికి తెలియదు అనమాట నేను అక్కడ కెమెరా పెట్టాను అన్నట్టు. సో చూసిన తర్వాత మీ అందరికీ కూడా హాయ్ అయితే చెప్తూ ఉన్నారు. సో ఇంకా రైస్ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా దాని తర్వాత ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అరటికాయ ఫ్రై అనేది ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. సో పాపకి ఏంటంటే లంచ్ బాక్స్ ఇలా పప్పులు కానీ కర్రీస్ కానీ చేయడానికి అయితే ఇష్టపడనండి. అది ముందు మనం మార్నింగే బాక్స్ అదంతా కూడా కలిపి, రైస్ అదంతా కూడా కలిపి, కర్రీ అదంతా కూడా కలిపి పెట్టేస్తాం కాబట్టి తినేటప్పటికి పప్పులు కానీ కర్రీస్ కానీ అంత మంచిగా అయితే అనిపించదు. అదే కొంచెం డ్రైగా ఉండే కర్రీస్ కానీ బిర్యానీస్ కానీ రైస్ ఐటమ్స్ కానీ పెట్టామనుకోండి, కొంచెం వాళ్ళు ఆఫ్టర్నూన్ తినడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ఎక్కువగా అయితే ఇలాంటి ఫ్రై ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అయితే లెమన్ రైస్ అన్నట్టు, పుదీనా రైస్ అన్నట్టు, టమాటా రైస్, వెజిటేబుల్ బిర్యానీ అలా అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం అయితే డ్రైగా ఉండే ఐటమ్సే పెట్టడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉంటానండి. సో ఇంకా అరటికాయలు అవన్నీ కూడా కట్ చేసేసాను. ఇంకా ఇడ్లీ కూడా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది అనమాట. ఇంకా మా పాప అయితే నిద్ర లెగిసింది. సో ఇంకా లెగిసి ఇంకా నా దగ్గరికి అయితే వచ్చిందనమాట. దానికైతే కిచెన్లో ఉండి నాతో కబుర్లు చెప్పడం అయితే చాలా చాలా ఇష్టం అనమాట. సో చూసారు కదా, అలా కిచెన్ ప్లాట్ఫామ్ మీద కూర్చుని ఇంకా బోల్డ్ కబుర్లు అవన్నీ కూడా చెప్తూ ఉంటుందన్నమాట. అండ్ ముందు రోజు నైట్ అయితే ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ కదా, సో ఇంకా ఏమేమి చదివించాలో అవన్నీ కూడా చదివించేసాను. అండ్ ఇంకా దాని తర్వాత ఇంకా బ్రష్ చేసుకోమని చెప్పేసి పంపిస్తానండి. ఇంకా ఈలోగా అయితే కట్ చేసిన అరటికాయలు అవన్నీ కూడా ఫ్రై కిందనైతే చేసేసాను. అండ్ దీని తర్వాత మేము ఇంకో సెపరేట్గా ఇంకో కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. సో ఇంకా అయితే అరటికాయ ఫ్రై అదంతా కూడా సింపులే కాబట్టి ఇంకా నేను ఎలా చేశాను అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే పాపను రెడీ చేసేసాను. అండ్ ఇక్కడైతే మా వారు పాపకి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా పెడుతూ ఉన్నారు. మామూలుగా అయితే తను తింటుంది కానీ మార్నింగ్ తినడం అయితే ఒక పక్కన స్కూల్కి టైం అయిపోతూ ఉంటుంది కదండి. సో ఇంకా కొంచెం లేట్గా తింటుందేమో అని చెప్పేసి ఇంకా ఆయన అయితే తినిపించేస్తూ ఉంటారు. నేను ఈలోగా తనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడము, అలాగే ఇంకా స్నాక్స్ బాక్స్ కట్టడం అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటానన్నమాట. అండ్ ఈరోజు స్నాక్స్ బాక్స్కి వచ్చేటప్పటికల్లా ఇంకా పిస్తా అదంతా కూడా ఒలిచేసి అవి వేసాను. అలాగే ఒక ఖర్జూరం వేసాను, అలాగే కొన్ని పొటాటో చిప్స్ అవన్నీ కూడా వేసాను అనమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇంకా ఒక్కొక్కసారి పెడుతూ ఉంటానండి, ఒక్కొక్కసారి అయితే ఫ్రూట్ అనేది పెడుతూ ఉంటాను. ఈరోజు అయితే ఫ్రూట్ బనానా ఉంది కానీ తిన్నని చెప్పేసి అన్నది. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా ఖర్జూరము ఇంకా పిస్తా దాంతోపాటు చిప్స్ అనేది వేసాను అనమాట. అండ్ ఇంకా ఇక్కడ అయితే మా వారు ఇంకా పాప సేవలో అయితే ఉన్నారు. దాని షూస్ ఇలాగా లైక్ దాన్ని ఏమంటారు పాలిష్ అదంతా కూడా చేయడం అయితే ఆయనే చేస్తూ ఉంటారు. ముందు రోజు స్పోర్ట్స్ అయితే జరిగినాయటండి. కొంచెం షూస్ అదంతా కూడా కొంచెం మట్టి మట్టిగా అయితే ఉన్నాయి. సో ఇంక ఇక్కడైతే పాలిష్ అదంతా కూడా చేసేసారు. ఇంకా ఫ్రై చేశాను కదా, ఆ మూకుళ్ళలోంచి ఫ్రై అదంతా కూడా ఇంకో గిన్నెలోకి అయితే డిష్ అవుట్ చేసేసి అదే మూకుళ్ళలో కొంచెం కర్రీ అదంతా కూడా ఉంచుతానండి. అందులోనే వైట్ రైస్ వేసేసి కలిపేసిన తర్వాత చల్లారిన తర్వాత బాక్స్లో అయితే పెడుతూ ఉంటాను. సో ఇంకా బాక్స్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇదంతా కూడా మూత అదంతా కూడా పెట్టేసి ఇంకా స్పూన్ అదంతా కూడా పెట్టి ఇంకా స్నాక్స్ బాక్స్, లంచ్ బాక్స్ తన బాస్కెట్లో అయితే సర్దేశాను అనమాట. వాటర్ బాటిల్ అనేది స్కూల్ బ్యాగ్లోనే పెడతానులేండి. అండ్ ఇంకా తనకి ఇంకా నేను చేయవలసిన పనులు అవన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా ఇమీడియట్గా వెళ్ళి ఇంకా స్నానం అదంతా కూడా చేసేసాను అనమాట. ఇంకా ఈరోజు అయితే దేవుడికి పూజ అదంతా కూడా చేసుకుందాం అని చెప్పి హెడ్ బాత్ అదంతా కూడా చేశాను.
సో ముందు రోజే నేను కొన్ని దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. సో ఇంకా ఈ రోజు అయితే జస్ట్ దీపం అదంతా కూడా పెట్టేసుకుందాం అని చెప్పేసి ఇంకా హెడ్ బాత్ అదంతా కూడా చేశాను ఈరోజు, ఎలాగో ఫ్రైడే కదా అని చెప్పేసి. సో ఇంకా తడిగా అయితే ఉన్నది. సో ఇంకా చక్కగా అయితే రెడీ అయిపోతున్నాను. ఫేస్కి అయితే ఏమీ రాయనండి ఇంట్లో ఉండేటప్పుడు అయితే, జస్ట్ మాయిశ్చరైజింగ్ క్రీమ్ అనేది రాస్తూ ఉంటాను అనమాట. సో ఇంక అంతే, ఇంకా సపరేట్గా పౌడరు ఇలాంటివి ఏమీ రాయనమాట. ఒక్కొక్కసారి అయితే లిప్స్టిక్ అనేది వేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా లిప్స్టిక్ అనేది వేసుకున్నాను. సో తడిగా ఉన్నదని చెప్పి తల ఇంకా ఇలాగా బిళ్ళ అయితే పెట్టుకున్నాను. సో ఇంకా దీని తర్వాత ఇంకా పూజ అదంతా కూడా ఇంకా చేసేసుకోవాలన్నమాట. ఇంకా పాప అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది తింటూనే ఉన్నది. చెప్పాను కదా, తినిపించినా సరే కొంచెం లేట్గా అయితే తింటూ ఉంటుందండి. మార్నింగే కదా, దిగడం అయితే కొంచెం కష్టం. బట్ ఏంటంటే కంపల్సరీగా తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టే పంపిస్తూ ఉంటానన్నమాట. అండ్ ఈ రోజుతో తనకి మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా లాస్ట్ అని చెప్పేసి అన్నాను కదండి. సో ఇంకా ఈ రోజు అయితే ఇంగ్లీష్ ఎగ్జామ్ అనమాట. యాక్చువల్లీ ఈ ఎగ్జామ్ అనేది మొన్న ఫోర్త్న అయితే కండక్ట్ చేయవలసింది. ఆ రోజు సంథింగ్ ఏదో బంద్ రావడం మూలన ఆ ఎగ్జామ్ అదంతా కూడా ఈ రోజు అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ముందు రోజు అయితే చదివించేసాను. మళ్ళీ ఇంకా స్కూల్కి వెళ్ళే ముందు తన బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది కదా, ఇంకా టైం ఉన్నదని చెప్పేసి ఇంకొకసారి రివిజన్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా చదివించినవన్నీ కూడా చక్కగా అయితే చెప్పేసింది. ఇంకా దాని తర్వాత ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ కదా, నన్ను కూడా రమ్మన్నదండి స్కూల్కి. సరే ఇంకా నేను కూడా ఇంకా పూజ అదంతా కూడా చేసేసుకున్నాను. అలాగే ఇంకా రెడీగానే ఉన్నాను కదా అని చెప్పి స్కూల్కి అయితే వెళ్తూ ఉన్నాను. సో ఈ మధ్యన తనకి స్కూల్కి అయితే నేను వెళ్ళటం లేదండి. చెప్పాను కదా, తన్ని స్కూల్కి పంపించేసిన తర్వాత వీడియో ఎడిటింగ్ వర్క్ అనేది మార్నింగ్ లెగ్సిన వెంటనే అయినా సరే చేసుకుంటున్నాను. వన్స్ తన్ని స్కూల్కి పంపించిన తర్వాత అయినా సరే చేసుకుంటూ ఉన్నాను. అందు గురించి అని చెప్పి ఈ మధ్యన అయితే స్కూల్కి అనేది వెళ్ళటం లేదు. సో ఇంకా ఈ రోజు అయితే ఎడిటింగ్ వర్క్ అనేది నేను ముందు రోజే చేసేసుకోవడం మూలన ఈ రోజు అయితే కొంచెం ఫ్రీగానే ఉన్నది. ఇంకా తను కూడా రమ్మన్నది, నేను రెడీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. అండ్ ఉదయం లేచేటప్పటికి ఎండ అదంతా కూడా చూసారు కదా ఎంత ఎక్కువగా అయితే ఉన్నది. ఇప్పుడైతే కొంచెం క్లౌడీ క్లౌడీగా అయితే ఉన్నది. సో ఇంకా స్కూల్కి వెళ్తున్న దారిలో మా ఇంటి దగ్గరలో ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ అదంతా కూడా ఉంటుందండి. ఈరోజు ఏదో ఎగ్జామ్ ఉన్నట్టుంది. సో మొత్తం ఇంకా చాలా దూరాల నుంచి అయితే ఇంకా వచ్చున్నారనమాట ఎగ్జామ్ అదంతా కూడా రాయడానికి. సో ఇంకా అలాగా ఇంకా నయనికతో కబుర్లు అవన్నీ కూడా చెప్పుకుంటూ ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. సో బయట అయితే వెదర్ అదంతా కూడా మార్నింగ్ టైంలో ఎండ ఉన్నా సరే కొంచెం చల్లగానే ఉంటుందండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు నయనిక చెప్తుందనమాట, మమ్మీ అందరూ స్కూల్ స్వెటర్స్ వేసుకుని వస్తున్నారు, ఇంకా నాకు కూడా ఇంకా వెయ్యి మమ్మీ అంటే సరే బాగా చలిగా ఉన్నప్పుడు అయితే ఇంకా వేస్తానులే నయని అని చెప్పేసి అన్నాను అనమాట. మొత్తానికైతే స్కూల్కి అయితే వచ్చేసాను. లోపలికి ఇంకా అందరినీ అయితే క్లాస్ వరకు అలౌ చేయరండి.
ఇంకో మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఇంకోటి ఉంటుందన్నమాట. అక్కడ వరకు పేరెంట్స్ వెళ్ళేసి డ్రాప్ చేసేసి అయితే వచ్చేయాలన్నమాట. సో ఇంకా మా వారైతే ఇంకా బయట అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా నేను పాపని తీసుకుని వెళ్ళి దిగబెట్టేసి అయితే వచ్చేస్తున్నాను. స్కూల్ బస్సులు అవన్నీ కూడా ఇంకా ఈ టైంకే వస్తూ ఉంటాయండి. సో ఇంకా తన్ని దేపెట్టేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినేసాము. అండ్ ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అయితే అవుతుంది. ఇప్పుడైతే మేము మూవీకి అయితే వెళ్తున్నామండి. సో భారతీయుడు టూ మూవీ అనేది ఇంకా రిలీజ్ అయింది కదా, సో ఫ్రైడే నిన్న. సో ఇంకా మూవీకి అయితే ముందు రోజు నైటే మా వారైతే టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేశారు. సో ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇంట్లో ఆల్మోస్ట్ అన్ని పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయండి. కుకింగ్ పనులు, క్లీనింగ్ పనులు, పూజ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, ఎడిటింగ్ పనులు అవన్నీ కూడా. సో ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ఈరోజు అదే మా వారితో చెప్తున్నాను, నేను మా వారు ఇంచుమించు మ్యాచింగ్ అనేది వేసుకున్నాం అనమాట. బట్ ఏంటంటే నా డ్రెస్ అనేది కొంచెం డార్క్ కలర్, అలాగే మా వారిది టీ షర్ట్ అనేది టీ షర్ట్ అనేది కొంచెం లైట్ కలర్ అనమాట. సో చాలా రోజుల తర్వాత ఇంకా మజ్జి పాపడ అదంతా కూడా తీసుకుని ఆ పాపిట్లో సింధూరం అదంతా కూడా పెట్టుకుని ఇంకా రెడీ అయ్యాను కదా. సో మంచిగా అయితే అనిపిస్తూ ఉన్నది. ఫేస్కి అయితే ఏమీ రాయలేదండి, జస్ట్ ఇందాక మీరు చూసారు కదా, ఓన్లీ మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఒక్కటే అప్లై చేశాను. ఫేస్ కొంచెం బ్రైట్గా ఉండడం గురించి అని చెప్పి లిప్స్టిక్ అనేది పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో మనం ఫేస్కి ఏం రాసినా రాయకపోయినా ఒక్క లిప్స్టిక్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది ఆటోమేటిక్గా బ్రైట్గా అయితే అయిపోతూ ఉంటుంది. ఇంకా వాటర్ బాటిల్ అదంతా కూడా కంపల్సరీ పట్టుకుని వెళ్తూ ఉంటాం. అదే థియేటర్లో అనుకోండి బోల్డ్ అంత కాస్ట్ కదా. ఇంకా ఇప్పుడైతే మేము ఏసరావు నగర్లో మొన్న ఈ కల్కి మూవీకి శివశక్తి థియేటర్కి అయితే వెళ్ళామండి. సో అదే థియేటర్లో ఈరోజు కూడా భారతీయుడు టూ అనేది రిలీజ్ అయిందనమాట. కొన్ని కొన్ని మల్టీప్లెక్స్ల్లో అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అటండి టికెట్ అదంతా కూడాని. ఇక్కడ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఇంకా ఇద్దరు టికెట్స్ అవన్నీ కూడా ముందే ఆన్లైన్లో బుక్ చేసేసుకున్నాం మూలాన చక్కగా టికెట్ల గురించి అయితే వెయిట్ చేయవలసిన అవసరం అయితే లేదు. ఇంకా థియేటర్కి అయితే వచ్చేసామండి. ఇంకా మూవీ అనేది స్టార్ట్ చేయలేదు. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అనమాట. ఇంక వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా బయట అయితే వెయిట్ చేస్తున్నారు. మా వారైతే పార్కింగ్లో బండి అదంతా కూడా పెట్టేసి ఇంకా అక్కడ టోకెన్ అదంతా కూడా తీసుకుంటున్నారు. సో సినిమా అదంతా కూడా చూసిన తర్వాత ఓవరాల్గా నాకు ఏ విధంగా మూవీ అనిపించింది అదంతా కూడా నేను మీకు లాస్ట్లో అయితే యాడ్ చేశానండి, ఖచ్చితంగా అయితే చూడండి. అండ్ ఇంకా థియేటర్ లోపలికి అయితే వచ్చేసాము. మంచి చల్లగా అయితే ఉన్నదన్నమాట, గాలి వస్తుంది, అలాగే ఏసీ కూడా మంచి చల్లగా అయితే ఉన్నదన్నమాట. ఇంక ఇప్పుడిప్పుడే జనాలు అందరూ కూడా వస్తూ ఉన్నారు. థియేటర్ అంతా కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఖాళీగానే ఉన్నది, కానీ అలా నెమ్మది నెమ్మదిగా ఇంకా మొత్తం హౌస్ఫుల్ అయితే అయిపోయిందండి. సో ఇంకా అలా అయితే లైట్గా అయితే వీడియో క్లిప్పింగ్ అదంతా కూడా తీసుకుంటూ ఉన్నాను. సో ఇంకా అదనమాట. సో మీలో ఎంతమంది భారతీయుడు టూ మూవీ అనేది చూసారండి? సో మీకు ఎలా అనిపించిందో కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. సో ఇప్పుడు టైం అయితే ఆఫ్టర్నూన్ టూ థర్టీ అయ్యింది. ఇంటికి ఇప్పుడే జస్ట్ వచ్చాము. ఇంకా భోజనం అదంతా కూడా ఏమీ చేయలేదు. అండ్ మూవీ పార్ట్కి వచ్చేటప్పటికల్లా మూవీ అనేది నాకైతే స్పెషల్లీ చాలా చాలా బాగా నచ్చిందనమాట. యాక్చువల్లీ మూవీకి వెళ్ళడం కంటే ముందుగా కొంతమంది రివ్యూస్ అవన్నీ కూడా ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏమని చెప్పారంటే పెద్దగా అయితే ఏమీ లేదు, ఓకే ఓకేలా ఉన్నది అని చెప్పేసి అన్నారు. కొంతమంది ఏంటంటే ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది కానీ సెకండ్ హాఫ్ అదంతా కూడా నార్మల్గా ఉన్నది అని చెప్పేసి ఇంకా వాళ్ళు వాళ్ళ రివ్యూస్ అవన్నీ కూడా పోస్ట్ చేశారు. సో మా హస్బెండ్ ఏంటంటే నిన్న నైటే టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేశారండి. సో బుక్ చేశారు కదా, వెళ్ళి చూద్దాము ఎలా ఉన్నది అన్నట్టు. సో వెళ్ళి చూసాం కానీ నాకైతే సూపర్ డూపర్ అయితే నచ్చేసిందండి. అసలు వాళ్ళు ఎందుకు అలా పోస్ట్ చేశారో అయితే నాకు ఏమీ అర్థం కాలేదు. ఓవరాల్ మూవీ అదంతా కూడా త్రీ అవర్స్ మూవీ. కొంతమంది అయితే లాగ్ అయ్యిందని అంటున్నారు కానీ బట్ నాకైతే ఎక్కడా బోర్ కొట్టించలేదన్నమాట. ఓవరాల్ మూవీలో ఏంటంటే త్రీ are four songs ఎక్కడో మామూలుగా అయితే ఉంటాయి. బట్ నాకైతే ఫేవరెట్ సాంగ్ అనేది కమ్బ్యాక్ ఇండియన్ సాంగ్ అనమాట. చాలా చాలా బాగుంది. ఈ మూవీలో ప్లస్ ఏంటంటే కమల్ హాసన్ గారి యాక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. ఎందుకంటే ఇంచుమించు ఈ మూవీలో ఆయన ఏజ్ అదంతా కూడా దగ్గర దగ్గర హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ మ్యాన్ ఏ విధంగా అయితే ఉంటారు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో, ఇంకో వంగిపోయినట్టు అలాగా కొంచెం నడవలేని స్థితిలో అలా ఉన్నట్టు ఉంటుంది కదా. బట్ ఇక్కడ కమల్ హాసన్ గారి యాక్షన్ అదంతా కూడా భలే చేశారనమాట. అండ్ నాకైతే ఓవరాల్ మూవీ అదంతా కూడా చాలా బాగా నచ్చింది. ఎప్పుడో భారతీయుడు మూవీ అనేది నా చిన్నప్పుడు ఎప్పుడో చూశాను. ఇంకా దాని తర్వాత కంటిన్యూషన్ స్టోరీ కదా భారతీయుడు టూ అనేది చాలా చాలా బాగుంది. అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారతీయుడు త్రీ మూవీ అనేది కూడా వస్తుంది అనమాట. సో చాలా చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నాము. ఇప్పటికే ఇంకా అందిన సమాచారం ఏంటంటే భారతీయుడు త్రీ కూడా కొంచెం సినిమా షూటింగ్ అదంతా కూడా స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి అంటూ ఉన్నారు. సినిమా అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరిపోతున్నాము. అప్పుడు భారతీయుడు త్రీకి సంబంధించిన కొంచెం ట్రైలర్ క్లిప్పింగ్స్ అవన్నీ కూడా వేశారు. అంటే త్రీలో ఏ ఎలా ఉంటుంది కాన్సెప్ట్ అదంతా కూడా జస్ట్ అర్థం కావడం గురించి అయితే చెప్పారండి. సో ఖచ్చితంగా అయితే భారతీయుడు టూ మూవీ అనేది చూడండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా చూసిన వాళ్ళు కింద కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో అదనమాట. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వ్లాగ్ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు.
మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా ఒకసారి ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.